T D P పార్టీలో చేరనున్న వైఎస్ షర్మిల వైఎస్ షర్మిల టీడీపీ పార్టీతో పొత్తులు కలుపుకునేందుకు సిద్ధమైనందుకు ఈ విషయం తెలుసుకున్న ప్రతి ఒక్కరు కూడా ఎంతగానో షాక్కి గురైపోతూ ఉన్నారట. ఎందుకనంటే రీసెంట్గానే వైఎస్ షర్మిల గారు తెలంగాణ తరపు నుంచి ముఖ్య నేతగా కాంగ్రెస్ పార్టీలో చేరిన సంగతి తెలిసిందే కదా. స్వయంగా రేవంత్ రెడ్డి గారు ఎంతో అద్భుతమైన ఆహ్వానాన్ని కూడా అందించారు. అయితే మరి అలాంటి షర్మిల గారు ఉన్నట్టుండి ఉన్న పలంగా ఏపీలో, అది కూడా టీడీపీ పార్టీలో తన అన్న జగన్మోహన్ రెడ్డికి ఎంతో వ్యతిరేకమైనటువంటి టీడీపీ పార్టీలో చేరబోతుందని తెలుసుకున్నటువంటి ప్రతి ఒక్కరూ కంగుతిన్నారట. అయితే మరి వైఎస్ షర్మిల ఇలాంటి నిర్ణయం తీసుకోవడానికి పలు కారణాలు ఉన్నాయంటూ కొంతమంది చెప్తున్నట్లుగా వార్తలు వినిపిస్తూ ఉన్నాయట. మరి ఏంటంటే షర్మిల గారు తన అన్న జగన్మోహన్ రెడ్డి చేస్తున్నటువంటి అవినీతి అడ్డుకోవాలని, ఎలాగైనా సరే ఏపీ ప్రజలందరినీ కూడా కాపాడుకోవాలని, నా నాన్నగారి యొక్క ఆశయాల్ని ఖచ్చితంగా నేను నెరవేరుస్తానని షర్మిల గారు గట్టి సంకల్పం చేశారట. అందుకోసమని తన అన్న జగన్మోహన్ రెడ్డి చేస్తున్నటువంటి ప్రతి ఒక్క అవినీతిని, అక్రమాల్ని ఆపేందుకు నడుం బిగించి ఏకంగా తెలంగాణ నుంచి ఏపీకి రావడం మాత్రమే కాకుండా ప్రతిపక్షపు పార్టీ అయిన టీడీపీ పార్టీలో చేరబోతున్నారట. ఇందులో ఎలాంటి వాస్తవాలు ఉన్నాయేమో తెలియదు, కానీ ఈ వార్త మాత్రం నెట్టింట చాలా వైరల్గా మారుతుంది. ఒకవేళ ఇదే గనక జరిగితే ఇక టీడీపీ పార్టీ యొక్క అంశ భవిష్యత్తు అంతా కూడా ఖచ్చితంగా మళ్ళీ పూర్వ వైభవాన్ని పుంజుకుంటాయంటూ అందరూ చెప్తున్నట్లుగా తెలుస్తోంది.